విశ్వబ్రాహ్మణ ఎంప్లాయ్మెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరణ వరంగల్ మెట్రో స్టూడియో నందు మెట్రో ఉదయం నెట్వర్క్ డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ చేతుల మీదుగా జరిగింది. Thorrur division Vishwabrahmana employees welfare association గౌరవ అధ్యక్షులు భోగోజు భద్రేచారి నేతృత్వంలో జరిగింది. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణుల సంక్షేమానికి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ విశ్వబ్రాహ్మణ సమాజానికి అండగా నిలుస్తున్న వేవ సభ్యులు మంచి గుర్తింపు పొందారని, ఇక ముందు కూడా ఈ విధంగానే అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించాలని శుభాకాంక్షలు తెలిపారు. భద్రాచారి గారు మాట్లాడుతూ వరంగల్ మెట్రో స్టూడియో నందు క్యాలెండర్ ఆవిష్కరణ జరగడం పట్ల యాజమాన్యానికి, యూనిట్ సభ్యులకి ధన్యవాదాలు తెలిపారు.
కొద్దిగా జూమ్ చేయండి, అట్లా జూమ్ చేసి.
వస్తుంది. ఈ విశ్వకర్మ జాతి బిడ్డ మెట్రో ఉదయం చట్టం దోహిల్ టీవీ మూడు ప్రసారాలకు ఏకైక నాయకుడు డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ గారు మా యొక్క విశ్వబ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ క్యాలెండర్ ఆవిష్కరించినందుకు ఒక జాతి బిడ్డగా గౌరవిస్తూ అభినందిస్తున్నా. ఈ సందర్భంగా ఒక నిమిషం వారితో మాట్లాడండి.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం వరంగల్ మెట్రో ఉదయం డిటివి చట్టం టీవీ ప్రాంతీయ కార్యాలయంలో ఉన్నాం. ఈరోజు మా metro Udayam T V Telangana administration officer Bhogoju Bhadrachari గారు మా కార్యాలయానికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహబూబాబాద్ జిల్లా వేవాస్ క్యాలెండర్లో వారు తీసుకురావడం, ఇక్కడ ఈ ఈ కార్యాలయంలో ఇంత కొద్దిసేపటి క్రితమే ఆవిష్ ఆవిష్కరించడం జరిగింది. దీనికి మేము ఈ అవకాశం ఇచ్చినటువంటి భద్రాచార్య గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. క్యాలెండర్ అనేది ఒక వార్షిక ప్రణాళిక. ఇది అంటే వ్యక్తులది కాల కాలయానంతో పాటు అన్ని వివరాలు సమగ్రంగా ఉన్నటువంటి ఒక సమగ్ర నివేదిక క్యాలెండర్ అన్నమాట. మరి ఇటువంటి క్యాలెండర్లో వారు చక్కటి ఇప్పుడు ఇందులో ఒక ఉన్నతాధికారులు అందరినీ కూడా ఒక చోట చేర్చి ఒక అద్భుతమైన క్యాలెండర్ రిలీజ్ చేయడం అనేది ఆ నిర్వాహకులకు కానీ భద్రాచారి గారు కానీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. Thank you.
మేము కోరగానే విశ్వబ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ ఎంప్లాయీస్ ఒక క్యాలెండర్ను వారు అవకాశం తీసుకొని ఈ సమయాన్ని కేటాయించినందుకు మొట్టమొదలు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you.
ఈ సందర్భంగా వారికి తెలియజేసేది ఏంటంటే, జయశంకర్ సారు యొక్క స్వగ్రామం వారిది. ఇలాంటి సమయాలు కేటాయించడంలో ఇటువంటి వాటికి వెనుకకు రారు అనే ఉద్దేశంతో వారి దగ్గరకు వచ్చి, నేను ఒక తొర్రూరు డివిజన్ గౌరవాధ్యక్షునిగా ఉన్నప్పటికీ వరంగల్ జిల్లాలో మెట్రో ఉదయం ఆఫీసులో వారితోని ఈ క్యాలెండర్ ఆవిష్కరింపజేసినాం. ఇందుకు సహకరించిన ఈ వీడియో తీసిన అతనికి, ఈ ఆఫీస్ ఇన్ఛార్జి జలీల్ గారికి మరియు వెంకటేష్కు, మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
తొర్రూరు పోతే వాళ్ళ ఒక టీం వస్తారు. మనిషికి క్యాలెండర్ ఇచ్చి అక్కడ మనం ఆవిష్కరించి బ్రహ్మగారిని దర్శించుకున్నారు. ఆ.